టాటాసన్స్ ఛైర్మన్ చంద్రశేఖరన్‌తో ఏపీ సీఎం చంద్రబాబు దావోస్లో భేటీ అయ్యారు. ప్రపంచ పారిశ్రామిక రంగ పోకడలు, పారిశ్రామికవేత్తల ఆలోచనలు తెలుసుకోవడానికి ఇదో మంచి వేదిక అన్నారు సీఎం చంద్రబాబు. ఏపీని బ్రాండ్ చేయడానికి, కొత్త పాలసీలపై మార్కెట్లో అంచనా చేయడానికి ఈ పర్యటన ఎంతో దోహదం చేస్తుందని అభిప్రాయపడ్డారు. రెండు వేల ఇరవై ఐదు దావోస్ పర్యటనలో జరిపిన చర్చల్లో ఇప్పటికే రెండున్నర లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయని చెప్పారు. మూడు రోజులు వేర్వేరు సమావేశాల ద్వారా green energy, technology, A I, agriculture, tourism వంటి రంగాల్లో రాష్ట్రం సాధిస్తున్న విజయాలు వివరించామన్నారు. గతంతో పోలిస్తే భారత్ పట్ల ప్రపంచ దిగ్గజ సంస్థలు ఎక్కువ ఆసక్తి చూపుతున్నాయని తెలిపారు. వివిధ రంగాల్లో ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఆలోచనలు, తన అనుభవాలను టాటా సన్స్ చైర్మన్ పంచుకున్నారు. రాష్ట్రంలో మూడు స్పోర్ట్స్ సిటీలు నిర్మించే ఆలోచనలో ఉన్నామని, ఈ రంగంలో పెట్టుబడులకు అవకాశాలు పరిశీలించాలని సీఎం చంద్రబాబు కోరారు. రాష్ట్రంలో టాటా గ్రూప్ ప్రాజెక్టులను వేగవంతం చేయాలని సీఎం చంద్రబాబు కోరారు.